నమస్తే, welcome to Mahi media. Telangana ప్రభుత్వం ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తోంది. ఆరు ప్రధాన హామీలలో భాగంగా ఇప్పటికే కొన్ని పథకాలను ప్రారంభించిన ప్రభుత్వం తాజాగా మరో కొత్త పథకాన్ని ప్రారంభించిన తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలోని అసెంబ్లీ ప్రాంగణంలో రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించిన ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి. ఈ పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతకు స్వయం ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది యువతకు ఉపాధి అవకాశాలను అందించేందుకు ఈ పథకం ఉపయోగపడనుంది. ఈ పథకానికి తెలంగాణ ప్రభుత్వం ఆరు వేల కోట్లు కేటాయించగా ఇది యువశక్తిని అభివృద్ధి చేయడంలో, ఆర్థిక పురోగతిని అందించడంలో కీలక పాత్ర పోషించనుంది. తెలంగాణ ప్రభుత్వ ప్రకటన ప్రకారం అర్హులైన లబ్ధిదారులకు మూడు లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందించనున్నారు. దీని ద్వారా వారు స్వయం ఉద్యోగ యూనిట్లను ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. దరఖాస్తుల పరిశీలన వచ్చే నెల ప్రారంభమవుతుందని, ఎంపికైన వారికి జూన్ రెండున తెలంగాణ ఏర్పాటు దినోత్సవం సందర్భంగా రాయితీ రుణాల మంజూరు పత్రాలు అందజేయనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఈ పథకం ప్రకారం ఒక లక్ష రూపాయల వరకు రుణాలకు ఎనభై శాతం రాయితీ, రెండు లక్షల వరకు రుణాలకు డెబ్బై శాతం రాయితీ, అలాగే మూడు లక్షల రూపాయల వరకు రుణాలకు అరవై శాతం రాయితీ అందించనున్న తెలంగాణ ప్రభుత్వం.